తెలుగుదేశం పార్టీకి, మన ముఖ్యమంత్రి గారికి నాదొక సలహా. మన రాష్ట్ర ముఖ్యమంత్రి విజనరీ గారు తమ పుత్ర రత్నాన్ని ప్రమోట్ చేసుకునే ప్రాసెస్లో ఏవియేషన్ మినిస్టర్ని ఆటలో అట్టిపండు చేస్తున్నారు. ఏ తండ్రికైనా తన కుమారుణ్ణి ప్రమోట్ చేసుకోవాలనుకునే ఒక ఇంటెన్షన్ ఉంటుంది. కానీ ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా మీరు అలా ప్రమోట్ చేయాలనుకుంటే మీరు చేస్తున్న పని 100కి 100% తప్పవుతుంది. ఆ ప్రమోషన్స్ మీరు ఎలాగో మన రాష్ట్రంలో ఉన్న స్పైన్లెస్ పచ్చ మీడియా ద్వారా చేస్తున్నారు.
హాహా, వీళ్ళందరినీ భయపెట్టే స్థాయికి లోకేష్ ఎదిగారంటేనే ఆ పార్టీ విజయం సాధించినట్టే. లోకేష్ని ఏమన్నారు? లోకేష్ని ఏమన్నారు? మీరంతా ఇవాళ భయపడుతున్నారే, కరెక్ట్గా ఇది కావాల్సింది అందరికీ, ఇదే కావాల్సింది. లోకేష్ గారి నిజస్వరూపం కావాల్సిందే ఇది.
కానీ నేషన్ వైడ్ ఇలాంటి ఇష్యూస్ జరిగినప్పుడు, జాతీయంగా అంతర్జాతీయంగా అందరూ దీని మీద ఫోకస్ పెట్టినప్పుడు, అందులో కూడా సందిట్లో సడేమి అన్నట్టు దూరిపోయి సుపుత్రుణ్ణి ప్రమోట్ చేసుకోవాలనుకునే యావని కాసేపు పక్కన పెట్టండి. అలాంటివి చేసి మీరు మీ పరువు మాత్రమే పోగొట్టుకోవట్లేదు, మిమ్మల్ని ముఖ్యమంత్రిగా ఎంచుకున్న ఈ రాష్ట్ర పరువు, మన రాష్ట్ర ప్రజల పరువు కూడా తీస్తున్నారు. ఇప్పుడు అసలు విషయం మాట్లాడుకుందాం. ఇప్పుడు జరుగుతున్న ఈ ఇండిగో ఇష్యూ ఎంత సీరియస్ అంటే గవర్నమెంట్ ఎప్పుడూ ప్రశ్నించని గోధి మీడియా కూడా ప్రశ్నిస్తుంది. అలాంటి సిచ్యువేషన్ లో తెలుగుదేశం పార్టీ, మన ముఖ్యమంత్రి గారు సందిట్లో సడేమియా అని అక్కడ కూడా వెళ్ళి తమ సుపుత్రుణ్ణి ప్రమోట్ చేసుకోవాలనుకోవడం ఒక తెలివిలేని పని. ఇండిగో ఫ్లైట్స్ క్యాన్సిలేషన్ ఇష్యూ మీద నేషనల్ మీడియాలో ఎక్స్ప్లెనేషన్ అడిగినప్పుడు దానికి జవాబు ఏవియేషన్ మినిస్టర్ అన్నా ఇవ్వాలి, లేదా మీ పార్టీ ప్రతినిధిగా వెళ్ళిన వ్యక్తి ఏవియేషన్ మినిస్టర్ ఏం చేస్తున్నాడన్న విషయం అన్నా చెప్పాలి. దాన్ని వదిలేసి అక్కడ కూడా లోకేష్ ని ప్రమోట్ చేసుకుందాం అనుకుంటే కొన్ని కొన్నిసార్లు బ్యాక్ ఫైర్ అవుతుంది.
Our minister, Lokesh ji, is also monitoring the situation.
But your minister is not the minister for civil aviation. Nara Lokesh is not the minister for civil aviation. In what capacity is he monitoring the situation? No, in what capacity is Nara Lokesh overseeing the India civil aviation sector, may I ask you?
Visionary గారు, మీ సుపుత్రుణ్ణి ప్రమోట్ చేసుకోవాలనే ఉద్దేశం కాకపోతే జరిగిన ఇష్యూ ఏవియేషన్ మినిస్ట్రీకి సంబంధించిందైతే మన రాష్ట్రంలో విద్యాశాఖ మంత్రిగా ఉన్న లోకేష్ గారికి దీనికి ఏంటి సంబంధం? విద్యాశాఖ మంత్రిగా ఉన్న నారా లోకేష్ దీన్ని ఎగ్జామిన్ చేయడం ఏంటి? పోనీ మన రాష్ట్రంలో లోకేష్ గారు విద్యాశాఖ మంత్రిగా ఉండి మైల్ స్టోన్స్ ఏమైనా సాధించారా? రాష్ట్రంలో తనకు సంబంధించిన విద్యాశాఖలోనే తను ఫెయిల్ అయ్యాడు. ఇంకా ఏవియేషన్ గురించి ఎందుకు? ఈ విషయాన్ని తెలుగుదేశం పార్టీ పచ్చ మీడియా ఎలాగో యాక్సెప్ట్ చేయదు. అందుకే మీ ముందర ఆధారాలు పెడతాను. విద్యాశాఖ మంత్రి అంటే రాష్ట్రంలో విద్యాశాఖను చూసుకోవాలి. కానీ మన రాష్ట్రం లిటరసీ రేట్లో భారతదేశంలోనే లాస్ట్ ప్లేస్ లో ఉంది. బీహార్ కంటే కూడా మనం తక్కువలో ఉన్నాం. ఒక్క ముక్కలో చెప్పాలంటే విద్యాశాఖని మెయింటైన్ చేయడంలో బీహార్ కంటే కూడా మనం వెనకబడి ఉన్నాం. సో విజనరీ గారు, నెక్స్ట్ టైం ఇలాంటివి చేసి మీ పరువుతో పాటు రాష్ట్ర పరువు కూడా తీయకండి. తెలుగు ప్రజలారా, ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్ అనిపిస్తే ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.